దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన్ను వెతుకు వారందరూ ఉత్సహించి సంతోషిస్తారు. ఇది బైబిల్ గ్రంథం ఇటు పాత నిబంధనలోనూ అటు నూతన నిబంధనలోనూ దేవుడు మనకు ప్రత్యక్షపరిచిన అద్భుతమైన సత్యం ఇది. దేవుని వెతికేవారు ఉత్సహించి సంతోషిస్తారు. ఈ ప్రస్తుత దినాల్లో మనుషులంతా కూడా సంతోషం కోసం, ఆనందం కోసం, లోక సంబంధమైన ఆనందాల కోసం పరుగులెడుతున్న రోజుల్లో మనం ఉన్నాం. ఒక సినిమాలు చూడ్డానికి మానవుడు పరుగుపెట్టినా, లేదా వ్యసనాల్లో మనిషి బందీ అయిపోయినా, భయంకర కార్యాలు చేయడానికి మానవుడు ప్రోత్సహించబడుతున్నా, దాని వెనకాల ఉన్న ఒక ఉద్దేశం సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని. అయితే ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనుకుంటున్న మానవుడు వ్యర్థమైన త్రోవల్లో తిరగడం ద్వారా, దేవుడు నియమించిన విధానంలో కాక తమ సొంత మార్గాల్లో ఆనందాన్ని వెతకడం ద్వారా ఆఖరికి నిరుత్సాహం చెంది నిజమైన ఆనందం దొరకక అనేక మంది తమ జీవితాలను ఛిద్రం చేసుకుంటున్న రోజుల్లో మనం ఉన్నాం.